హైదరాబాద్ కుషాయిగూడ హెచ్బి కాలనీలో శ్రీ విరాట్ విశ్వకర్మ 19వ యజ్ఞ మహోత్సవం. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని Meerpet HB colony Anandanagar welfare association play గ్రౌండ్లో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ వారి ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ 19వ యజ్ఞ మహోత్సవం అత్యంత ఘనంగా వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ మాజీ MLA NVSS Prabhakar, Bethi Subhash Reddy, Kushaiguda circle inspector Bhaskar Reddy హాజరై శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్, విశ్వశ్రీ విశ్వబ్రహ్మ సంఘం కాప్రా సర్కిల్ అధ్యక్షులు మల్లికార్జునాచారి, గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణాచారి, మాజీ అధ్యక్షులు శ్రీనివాసాచారి, సీనియర్ జర్నలిస్టు జ్యోతిర్మయాచారి మాట్లాడుతూ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో 500 సంవత్సరాల క్రితమే ఈ సమాజంలో జరిగే మార్పుల్ని తెలియజేసిన మహా గొప్ప శాస్త్రీయ తాత్విక ఆలోచన కలిగిన కాలజ్ఞాని శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పారు. శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ వారు మౌలాలి హెచ్బి కాలనీలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాన్ని ఫేజ్ 1 చౌరస్తాలో ఏర్పాటు చేయడం, తిరుమల నగర్లో బ్రహ్మంగారి దేవాలయాన్ని నిర్మించడం అభినందనీయమన్నారు. గత 18 సంవత్సరాల నుండి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మరియు యజ్ఞ మహోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి మహిళా భక్త కోలాట బృందం ముఖ్య అతిథులను కోలాట నృత్యాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో వందలాది మంది భక్తులు, విశ్వబ్రాహ్మణ సంఘం కుటుంబ సభ్యులు పాల్గొని భోజన తాంబూలాలు స్వీకరించారు.
ఆ సంస్కర తెలంగాణ ఉద్యమ సంస్కర్త ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇవాళ మన మధ్యలో లేరు. కనీసం మన విశ్వకర్మలను ఇంత మాత్రం గుర్తించగలిగినంటే అది మన ప్రొఫెసర్ జయశంకర్ గారి పుణ్యమే అని చెప్పుకోవాలి. వారు ఉండి ఉంటే నిజంగా మనకి ఇంకా గొప్ప రాజకీయ ఎదుగుదల వచ్చేదని చెప్తున్నాను. దయచేసి ఎవరైనా మన వాళ్ళు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ ముందుకు వస్తున్నారంటే వారికి మనమంతా సమిష్టిగా ఇప్పటికైనా ఐక్యంగా ఉండి సహకరించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. దయచేసి ఐక్యత చాటుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గొప్ప నాయకులందరికీ నేను కృతజ్ఞత తెలుపుతూ
అత్యంత వైభవంగా, శాస్త్రోక్తంగా, క్రమబద్ధంగా విశ్వకర్మ యజ్ఞాన్ని నిర్వహిస్తూ విశ్వకర్మ యొక్క జయంతిని జరుపుకుంటూ సమాజానికి ఒక సందేశాన్ని మన మౌలాలి విశ్వకర్మ యజ్ఞ సేవా సమితి వాళ్ళు ఇస్తున్నటువంటి శుభ సందర్భంలో వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేతి వృత్తులని, కుల వృత్తులని భారతదేశంలో ఉన్నటువంటి స్కిల్ ఇండియాగా దీన్ని రూపొందించాలని, మరి అలాగే స్కిల్ తెలంగాణలో కూడా దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో విశ్వకర్మ యోజన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి అన్ని రకాల చేతి వృత్తుల వారికి అందిస్తున్నటువంటి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి విశ్వకర్మ జయంతిని కూడా జాతీయ కార్మిక దినోత్సవంగా అప్పటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రకటించడం, దాన్ని భారత ప్రధాని ఇప్పటి నరేంద్ర మోడీ గారు కూడా కొనసాగిస్తూ జాతీయ కార్మిక దినంగా ఈ యొక్క సెప్టెంబర్ 17ని విశ్వకర్మ జయంతిని ఆ రకంగా నిర్వహించుకుంటూ జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మరి విశ్వకర్మ యొక్క ఆశీర్వచనం మరి అందరికి కూడా ఉండాలని, అందరికి కూడా కలగాలని, మరి మన నిత్య దైనందిన జీవితంలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలన్నా, మరి నైపుణ్యత సాధించాలన్నా కూడా ఆ విశ్వకర్మ యొక్క కృప ఉంటేనే, ఆ భగవాను యొక్క కృప ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పని నేను పేర్కొంటూ ముగిస్తున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.